నమస్కారం నమస్కారం సార్, నా పేరు వెంకటేష్, హైదరాబాద్ నుంచి. ఆ మా నాన్నగారు నేను మా అమ్మ కడుపులో ఆరు నుంచి ఏడు నెలలు ఉన్నప్పుడు ప్రెగ్నెంట్ మా అమ్మ నన్ను మోస్తున్నప్పుడు ఆయన ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. నాకు ఇప్పుడు ముప్పై సంవత్సరాలు. అయితే నేను కాశీకి వచ్చాను. మా నాన్నగారికి పిండం పెడదామంటే ఆయన చనిపోయారో లేదో తెలియదు, ఆయన పెట్టడానికి మీకు అర్హత లేదని చెప్తున్నారు. మా పెద్దలకైనా పెట్టొచ్చు అంటే ఒకవేళ ఆయన బతుకుంటే మీరు ఆయనను కాదని మీరు వాళ్ళకి పెట్టడానికి లేకుంటది, ఆయన చనిపోయారో లేదో తెలియదు కాబట్టి మేము చెప్పలేము, మేము పెట్టడానికి రాదని అంటున్నారు. ఒకవేళ మా నాన్న బతుకున్నాడా లేదా అనేది ఎట్లా అనేది తెలియట్లేదు. సో ఆయన పోయి దాదాపు ముప్పై సంవత్సరాల పైన అవుతుంది, ముప్పై సంవత్సరాలు వస్తుంది. ఆయన పోయినప్పుడు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై అంటే ఒక ఇప్పుడు ప్రస్తుతానికి ఒక యాభై ఐదు ఉంటది, యాభై ఐదు నుంచి అరవై మధ్యలో ఉంటది. అయితే ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారంటే బ్రాహ్మణులు, ఆయనకు ఇప్పుడు ప్రస్తుతానికి సాధారణ వ్యక్తి జీవనం అరవై నుంచి ఎనభై సంవత్సరాలు కదా, ఎనభై సంవత్సరాలు దాటినాక నువ్వు పెట్టు, అప్పుడు మేము కూడా ధైర్యంగా పెట్టగలుగుతాము. ఆయన ఉన్- ఒకవేళ ఉండే ఉంటే నువ్వు పెడితే మేము పెడితే ఆ పాపం మాకంటుతుంది, ఆయన చ- బతికుండగా చనిపోయినప్పుడు చనిపోయినట్లు ఆయన చంపేసి పిండం పెట్టినట్టు అవుతుంది, ఆయన పెట్టడానికి రాదని అన్నాడు. మరి పితృ మా పెద్ద పెద్దలకు పెట్టొచ్చు అంటే ఆయన మధ్యలో ఉంటాడు కదా, ఒకవేళ బతికుంటే ఆయన కాదని నువ్వు పెట్టినా వాళ్ళకి అందదని అంటున్నారు. సో దీనికి సొల్యూషన్ నేను అంతవరకు దాకా వెయిట్ చేయాలా, లేకుంటే ముప్పై సంవత్సరాలు అయినా సరే పోయి అనుకొని పోయిన పోయిండు అనుకొని నేను పిండం పెట్టొచ్చా? కొద్దిగా తొందరగా చెప్పండి గురువు గారు, వీలైనంత త్వరగా నాకు తె- చెప్పగలరు. ఎందుకంటే నేను కాశీలో ఉన్నాను, కుంభమేళా ప్లస్ గయా కూడా పోయి అక్కడ ఈ మూడు కార్యక్రమాలు అక్కడ మూడు ప్లేస్లలో చేద్దాం అనుకున్నాను. కానీ అనుకోకుండా ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని నేను అనుకోలేదు. ఈ నియమం ఉంటదని కూడా నేను నా లైఫ్ లో జరుగుతుందని ఊహించలేదు. సో ఏదైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి. ఇక వెయిట్ చేయక తప్పదు అంటేనేమో ఇక మన వేదం శాస్త్రం చెప్పిన ప్రకారం వెయిట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను గురూజీ. నమస్కారం.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Venkatesh గారు, మీ పరిస్థితి నాకు చాలా బాధాకరం అనిపించింది. ఎందుకంటే మీరు ఏడు నెలలు ఉమ్, ఏడు నెలలు ఉన్నప్పుడు, అంటే మీ గర్భంలో, మీ మదర్ గర్భంలో ఉన్నప్పుడు ఉన్నప్పుడు మీ తండ్రి గారు ఇంటి నుంచి వెళ్ళిపోవడము, తిరిగి రాకపోవటము, ఇది చాలా బాధాకరమైన విషయము. ఆ, మీ పరిస్థితికి నేను చింతిస్తున్నాను. భగవంతుడు మీకు మేలు చేయాలని కోరుకున్నాను. ఒకటి, ఇప్పుడు ఇంకా మీరు పిండం పెట్టాలా వద్దా ఆయనకి అన్నది, అసలు దహన సంస్కారాలే అంతిమ సంస్కారము మానవుడికి. షోడశ సంస్కారాల్లో దహన సంస్కారమే అంతిమం, ఇంకా అంతకంటే ఇంకా సంస్కారం ఉండదు. కాబట్టి ఇంకా మీరు పెట్టవలసిన అవసరం లేదు, ఇది వేదం చెప్తుంది. ఆ, లేదండి మేము ఇగో ఇక్కడ బ్రాహ్మణులంతా పిండం పెట్టాలి, లేకపోతే ఆయనకి ఇది అది అని ఏదైనా చెప్తే కనుక మీరు దాన్ని నమ్మి అలా పెట్టదలుచుకుంటే కనుక ఆ, అక్కడ ఉన్న బ్రాహ్మణులు మీకు ఏం చెప్పారో అది నిజమే. మరి తండ్రి మీ తండ్రి చనిపోయాడో లేదో తెలియకుండా ఎట్లా చేస్తారు? సామాన్యంగా వేదం ఏం చెప్తుందంటే ఏడు సంవత్సరాలు కనుక భర్త విదేశాలకు వెళ్ళిపోయో రాకపోయో ఉంటే కనుక అతన్ని చనిపోయాడనే మనం ఆ, తీసుకోవాలి అని చెప్పి స్పష్టంగా చెప్తుంది. అదే మనకి కోర్టులు కూడా చెప్తాయన్నమాట. ఒకవేళ ఏడు సంవత్సరాలు భర్త తిరిగి రాకపోతే ఆమె విడాకులు పొందేందుకు పూర్తిగా అర్హత ఉంటుందన్నమాట. సో అతన్ని చనిపోయాడు కిందనే భావిస్తారు. ఇది కోర్టు లెక్క కూడా ఉంటుంది. కాబట్టి మీ విషయంలో ముప్పై సంవత్సరాలు దాటింది కాబట్టి ఆయన చనిపోయాడు కిందనే అర్థం వస్తుంది. కానీ అక్కడున్న బ్రాహ్మణులకి ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొన్ని తెలియకపోయి ఉంటాయి. ప్లస్ వాళ్ళ ఉద్దేశంలో నిజంగా దహన సంస్కారాలు జరిగిన తర్వాతనే పిండ ప్రదానం జరగాలి తప్పితే ఇలా జరగకూడదు అని ఉంటుంది. కాబట్టి వాళ్ళు వాళ్ళ భయాలు వాళ్ళకుంటాయి. సో మీరు వాళ్ళ భయాల్ని ఇంకాస్త పె- పెంచకుండా మీరు ఓకే అనుకొని ప్రశాంతంగా ఉండండి. ఆ, మీ తండ్రి గారికి ఎనభై సంవత్సరాలు వచ్చినప్పుడు, అంటే ఎనభై సంవత్సరాలు పుట్టి ఎనభై సంవత్సరాలు అయిందని అనుకున్నప్పుడు మీకు ఎంత వయసు ఉంటుందో అప్పటికి ఆ, యాభయో మీకు యాభయో అరవై వస్తుంటాయి. సో ఆ సమయంలో కనుక మీకు అనిపిస్తే మీరు పెట్టవచ్చు. ఎందుకంటే దీని మూలంగా లాభం ఏం లేదు. ఇది మీ భావన, మీ ఫీలింగ్, మీ యొక్క you know me growth అలా ఉంది కాబట్టి మీరు ఎక్కడైతే పెరిగారో ఆ వాతావరణంలో మీకు అది అలా అనిపించవచ్చు. కానీ నా ఉద్దేశం ప్రకారము తండ్రి అన్నవాడు పాలకుడు, పిత అంటే పా పాలించువాడు అని, రక్షించువాడు అని అర్థం. సో ఈ రెండు ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని పాలించలేదు, రక్షించలేదు. సో ఈ ఉద్దేశంలో ఇది నా ఉద్దేశము, మీరు బాధపడకండి. సో అలాంటి వారిని తండ్రిగా మీరు స్వీకరించడం కూడా కూడదు అనమాట. ఇంకా లెక్క ప్రకారం మీరు ఆయన పుత్రుడే, డౌటే లేదు. కానీ ఏమాత్రము ఏ యొక్క కార్యక్రమాలు చేయకుండా కేవలము మీ మదర్ మీద మొత్తం బాధ్యత వదిలేసేసి ఆయన వెళ్ళిపోయాడు. అయితే ఇది అనుకుంటున్నాం వెళ్ళిపోయాడు, లేదు సారీ, ఆయన ఎక్కడన్నా యాక్సిడెంట్ అయి చనిపోయి మీ అందరికీ తెలియకుండా ఉంటే అది మనం ఏం చేయలేం. చాలా బాధాకరమైన విషయం అనమాట. ఇది మీ యొక్క జీవితంలో జరుగుతోంది, విచిత్రమైన విషయం ఇది. జనరల్గా ఇలాంటి విషయాలు మామూలు మనుషులకు జరగవు. ఎవరో ఉన్నతత్వం పొందే వాళ్ళు ఉంటే వాళ్ళ జీవితాల్లోనే ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. సో మీ జీవితంలో ఇది జరిగింది అంటే మీరు ఏదో సాధించబోతున్నారు ప్రపంచంలో అని అర్థమవుతోంది. కాబట్టి మీరు గట్టి పట్టుదలతో చక్కగా శాస్త్రాలు చెప్పినట్టుగా మీరు పట్టుదలగా ఏదైనా సాధించండి, ఖచ్చితంగా మీకు నెరవేరుతుంది. ఇలాంటివన్నీ అసాధ్యమైన వాళ్ళకే ఈ జీవితాల్లో ఇలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా కొన్ని కొన్ని జీవితాల్లో ఏమవుతుందంటే చిన్నప్పుడే భార్యాభర్తలు విడిపోవడం, పిల్లలు తల్లి దగ్గర పెరగడం ఇలా జరుగుతుంది. కానీ కొంతమంది విషయంలో ఇది విచిత్రం అనమాట. తండ్రి అన్నవాడు అసలు ఎటుపోయాడో తెలియదు. ఇంకా తెలియనప్పుడు మీరు మటుకు ఏం చేస్తారు చెప్పండి? సో దానికి తెలుసుకునే మార్గాలు ఉన్నాయా అంటే తెలుసుకునే మార్గాలు ఉన్నాయి. మళ్ళీ కేసును రిజిస్టర్ చేసుకొని పోలీస్ కేసు ఏ ఏ విలేజ్లో ఏ టౌన్లో ఎప్పుడు మిస్ అయ్యాడు, ఏ తారీఖున మిస్ అయ్యాడు, అప్పుడు పరిస్థితులు ఏంటి, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు, వాళ్ళందరినీ వకాప్ చేసి ఇవన్నీ చేయొచ్చు. ఓ పెద్ద తతంగం అది చేసి కనిపెట్టవచ్చు. కానీ ఈ విషయంలో మనము అప్పుడు అప్పుడు దగ్గరలో ఒక వంద మైళ్ళ రేడియో వంద కిలోమీటర్ రేడియస్లో మీ తండ్రి గారు ఎక్కడికి వెళ్తుంటారు రెగ్యులర్గా అన్నది తెలుసుకొని ఆ సమయంలో ఏమైనా చనిపోయారా, చనిపోయి ఉంటే కనుక అతనికి రిజిస్టర్ అయిందా పోలీస్ కేసు, ఏమైనా ఒక అజ్ఞాత వ్యక్తి ఎవరో తెలియదు చనిపోయాడని ఉందా, లేకపోతే ట్రైన్లో ఆయన ఎక్కడికో వెళ్ళిపోతూ అక్కడెక్కడన్నా మునిగి చనిపోయాడా, ఇవన్నీ కూడా మనం కనుక్కోవచ్చు అనమాట. సో అప్పట్లో మనకి you know కెమెరాలు, సీసీ కెమెరాలు అవి లేవు కాబట్టి సో ఆ సమయంలో ఇగో ఈ పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేయాలి. కానీ వాళ్ళు చేయరు. పోయినోడి గురించి మీకెందుకు అంటాడు. సో అదేంటంటే ఇప్పుడు అది పట్టుదలగా వాళ్ళు ఆ ముప్పై ఏళ్ల క్రితం కేసుని తవ్వి తీస్తే బాగుంటుంది. అమెరికాలో ఇలాంటి కేసులు చాలా ఉన్నాయండి. యాభై ఐదేళ్ల క్రితం చనిపోయిన వ్యక్తో లేదా మిస్సింగ్ వ్యక్తో మళ్ళీ దొరకడం అన్నది జరిగింది. ఒకడతను ఒక అతను ఏదో తప్పు చేసి హత్య చేసో ఏదో పారిపోయాడు. అతను మళ్ళీ యాభై ఐదు సంవత్సరాల తర్వాతనో అరవై సంవత్సరాల తర్వాతనో ఒక స్టేట్లో పట్టుబడ్డాడు. అతనికి శిక్ష కూడా వేశారు. విశేషం అన్నమాట అది. సో ఇది అతనికి అప్పటికి ఎనభై సంవత్సరాలు వచ్చేసినాయి, అయినా సరే శిక్ష వేశారు. అంటే అలా దొరకపుచ్చుకుంటారు. అది పట్టుదలగా కేసులు సాల్వ్ చేయడం అనేది పోలీస్ చేతుల్లో ఉంది. సో ఆ పోలీసులు మరి మీకు సహకరిస్తారా లేదో నాకు తెలియదు. కానీ పిండ విషయానికి వచ్చేటప్పుడు మీకు అక్కడ బ్రాహ్మణులు ఏదైతే చెప్పారో అది పాటించండి, అదే శ్రేయస్కరం అందరికీ కూడా. సో నా విషయానికి వస్తే వేదం నమ్మిన వాడిగా పిండాలతో సంబంధం లేదు. సో అది వదిలేసేయండి. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే మిమ్మల్ని పాలించవలసిన వాళ్ళు, మిమ్మల్ని చూసుకోవాల్సిన వాళ్ళు యాక్సిడెంట్లీ చనిపోతే అది ఆయన తప్పు తప్పు కాదు. కానీ ఒకవేళ ఆయన పర్పస్ఫుల్గా ఇల్లు వదిలేసి వెళ్ళిపోతే అప్పుడు అది చాలా దారుణం అనమాట. మీ ఎడల జా దారుణం జరిగింది. అయినా మీరు ఆయనకు పిండ ప్రదానం చేద్దామని మంచి ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి మీకు ఒక నమస్కారం. మీరు చేస్తే చేయండి, లేకపోతే లేదు. కానీ అక్కడున్న బ్రాహ్మణులు భయపడుతున్నారు అన్నప్పుడు మీరు చేయకండి. చేయకుండా ఆయనకు ఎనభై సంవత్సరాలు వచ్చాయన్నప్పుడు చేసుకోండి, ఓకేనా? కానీ వేదం అయితే చెప్పదు పిండం పెట్టమని. అది వెంకటేష్ గారు మీ ప్రశ్న సమాధానం వచ్చింది అనుకుంటాను. ఉంటానండి. ఓ.